Karimnagar మాతా శిశు సంరక్షణ కేంద్రంలో మిస్ అయిన శిశువు కేసును karimnagar పోలీసులు ఛేదించారు. ఇరవై నాలుగు గంటల్లోనే పాప ఆచూకీ కనుక్కొని తల్లి ఒడికి చేర్చారు. దీంతో పాప కథ సుఖాంతమైంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే బీహార్ రాష్ట్రం ముజఫర్ జిల్లాకు చెందిన మనోజ్ రామ్, నిర్మల దంపతులు karimnagar జిల్లా బాహుపేటలో గ్రైనైట్లో జీవనోపాధి కోసం వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. నిర్మల ప్రసూతి కోసం మూడు రోజుల క్రితం karimnagar మాతా శిశు ఆసుపత్రికి వచ్చి ఆడ శిశువుకు జన్మనిచ్చింది. అయితే ఈరోజు ఉదయం తండ్రి మనోజ్ తన బంధువుల అబ్బాయిని ఆ శిశువు దగ్గర ఉంచి బయటకు వెళ్లి తిరిగి వచ్చేసరికి ఆ శిశువు అపహరణకు గురైంది. దీంతో శిశువు బంధువులు, ఆసుపత్రి సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. పాప మిస్సింగ్ సమాచారం అందుకున్న karimnagar టౌన్ ఏసీపీ గోపతి నరేందర్ సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. మిస్సింగ్ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఏసీపీ నరేందర్ స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరా ఫుటేజీ, లేటెస్ట్ టెక్నాలజీని వినియోగిస్తూ తొలుత పెద్దపల్లి జిల్లా తక్కలపల్లికి చెందిన ముక్కెర కవితను అదుపులోకి తీసుకుని పాపను అక్కున చేర్చుకున్నారు. ఆ తర్వాత తమదైన శైలిలో విచారణ చేపట్టగా జమ్మికుంటకు చెందిన డిహెచ్ఎంఎస్ ఎర్రమరాజు జగ్గంరాజు సూచన మేరకు తాను శిశువును కిడ్నాప్ చేశానని చెప్తుంది సదరు మహిళ. కిడ్నాప్ చేసిన శిశువును నరసింహరాజుకు చూపిస్తే ఆరోగ్యంగా ఉందని చెప్పడంతో తన బతుకు తెరువు కోసం పాపను కిడ్నాప్ చేశానని తెలిపింది. ఇటు కవితను అటు ఎర్రంరాజును అదుపులోకి తీసుకుని పోలీసులు టౌన్ ఏసీపీ నరేందర్ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. శిశువును తండ్రి చేతికి అందించారు. నిందితులను crime number one fifty one U two thousand twenty four under section three sixty three, three sixty three A, three sixty five ప్రకారం రిమాండ్ చేశామని ఏసీపీ నరేందర్ తెలిపారు.
కాక బాబు దగ్గర పాప లేదు, ఏం లేదు. ఇమీడియట్గా పాప మిస్ అయిందని తెలుసుకొని మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా ఇమీడియట్గా సిఐ గారు ఆడ వెళ్ళిన తర్వాత మనము ఒక ఐదు పార్టీలని ఆ పాప ఎటు పోయిందనే ఉద్దేశంతో ఇన్స్పెక్టర్ టూ టౌన్ అలాగే టాస్క్ ఫోర్సు ఆధ్వర్యంలో C I and S I, S B inspector Srujan Reddy ఆ ఆధ్వర్యంలో ఒక ఐదు టీంల్ని మనము అన్ని విధాలా వెరిఫై చేయడానికి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో మనం సీసీ ఫుటేజ్ వెరిఫై చేయగా ఈ అంకుశ్ అనే బాబు వాళ్ళ అన్నయ్య కొడుకే ముందు బయటికి వచ్చి అతని దగ్గర నుంచి ఒక లేడీ గుర్తు తెలియని మహిళ తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఆ సీసీ ఫుటేజ్లో పడితే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా మనము టోటల్గా వెరిఫై చేయటం జరిగింది. ఆమె బయటికి వెళ్ళిన తర్వాత కొంత దూరం నడిచి ఆ ఆటోలో డైవర్ట్ చేసినట్టు చేసి కొంత బంగారు స్వామి హాస్పిటల్ దాకా నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళటం జరిగింది. మనకి రెండు ఒకటిన్నర అక్కడి నుంచి ఆమె బస్ స్టాండ్ నుంచి జమ్మికుంట బస్సు ఎక్కినట్టు మనకి సమాచారం తెలిసింది. ఆ జమ్మికుంటలో ఉన్నదని ఇమీడియట్గా వెరిఫై రాగా వెంటనే మళ్ళొక జమ్మికుంట ఇన్స్పెక్టర్ తోటి ఒక టీము, మన మళ్ళొక టీము వాళ్ళు అక్కడ సీసీ ఫుటేజ్ అన్నీ వెరిఫై చేయటం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు లీడ్ తీసుకొని అక్కడున్న సీసీ ఫుటేజ్ అవన్నీ వెరిఫై చేయగా అసలు నేరస్తురాలు ఎక్కడ ఉన్నదని తక్కలపల్లి గ్రామంలో రాత్రి మనం ట్రేస్ చేయటం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మా ఈ అక్యూజ్ని మనము పట్టుకోగా ఆమె విచారించగా బొమ్మెర అలియాస్ ముక్కెర కవిత ఈమె పేరు, అలియాస్ పద్మ కూడా అంటారు, వీళ్ళు గౌడ్స్.